హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. అయితే కొన్ని రోజుల నుంచి అయితే నన్ను ఒక సిస్టర్ అయితే పదే పదే అడుగుతున్నారండి, మీ మిషన్స్ గురించి ఒకసారి చెప్పండి, ఎలా పనిచేస్తున్నాయి, ఏ ఏ మిషన్స్ ఉన్నాయి ఒకసారి చెప్పమని అయితే నన్ను అడుగుతూ ఉన్నారు. అయితే నేను ఆ సిస్టర్ గురించి, ఇంకా ఆ సిస్టర్ గురించే కాకుండా ఇంకా తెలియని వాళ్ళకు కూడా తెలుసుద్ది కదా, నేను ఇంకా ఈ మిషన్స్ గురించి ఇంకా తెలియని వాళ్ళకు కూడా చెప్పినట్టు ఉంటుందని నేను అయితే ఈ మిషన్స్, నా దగ్గర ఉన్న మిషన్స్ గురించి అయితే ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నా ఎంబ్రాయిడరీ మిషన్ అండి. నేను ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి వచ్చి ఇప్పుడు 5వ సంవత్సరం నడుస్తూ ఉంది. 4 సంవత్సరాలు పూర్తయ్యి 5వ సంవత్సరం గడుస్తూ ఉంది. ఫిబ్రవరి నెల వస్తే 5 సంవత్సరాలు కంప్లీట్ అవుద్దండి. ఈ 5 సంవత్సరాల నుండి కూడా నేనైతే తెలియని అయితే చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను. అంతకుముందు బ్లౌజ్ వర్క్ అంటే ఓన్లీ మగ్గం వర్క్ మాత్రమే తెలిసింది. ఇప్పుడైతే కంప్యూటర్ వర్కులు అయితే బోల్డ్ బోల్డ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మగ్గం వర్క్ని మించి అయితే కంప్యూటర్ వర్క్ అయితే చెయ్యొచ్చు. అయితే చాలామంది, కొంతమంది అండి, చాలామంది కాదు, కొంతమంది అయితే వీటి వాల్యూ అయితే తెలియట్లేదండి. కొంతమందికి అయితే ఈ వర్క్ వాల్యూ తెలియట్లేదండి. ఈ కంప్యూటర్ వర్క్ అయితే మాత్రం మనకి బడ్జెట్ విషయంలో కానీ అలాగే మన వాడకం విషయంలో కూడా చాలా బెటర్ అండి. మగ్గం వర్క్ అంటే ఇది చాలా బెటర్ అనమాట. అయితే దీని వాల్యూ తెలిసిన వాళ్ళకే తెలుసుద్ది ఆ విషయం. ఓకే అండి, ఇప్పుడు ఈ మిషన్స్ గురించి అయితే చెప్తానండి. నా దగ్గర అయితే ఫస్ట్ అయితే నేను ఉషా 450 మిషన్తో స్టార్ట్ చేశాను. ఉషా 450 మిషను నేను తీసుకున్నప్పుడైతే 95,000 అండి. 95,000 మిషను. అలాగే దానికి ఒక 4,000కి గిఫ్ట్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇంకా మనకి తోసింది ఏదైనా తీసుకోవచ్చు. అలా ఒక 4,000 ఆఫర్ అయితే ఇచ్చారండి. 4,000లో మనకి నచ్చిన వస్తువు అయితే ఏదైనా తీసుకోవచ్చు అంట. అప్పుడు అయితే ఇంకా 91,000 పడిందండి నాకు. 91,000 పడింది. అయితే 91,000 కూడా నేను ఒక్క సంవత్సరంలోనే సంపాదించానండి. ఆ మిషన్ మీద వచ్చినంత రాబడి అయితే ఈ మిషన్ మీద అయితే నాకు రాలేదు. అప్పుడు స్టార్టింగ్లో తీసుకున్నప్పుడైతే వర్క్ వాల్యూ తెలిసేది. ఇప్పుడైతే ప్రతి చోట కూడా అంటే దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు లేనోళ్ళు కూడా ఎంబ్రాయిడరీ మిషన్ తెచ్చుకోవడం, లాస్ అవ్వడం, అమ్మేయడం, తక్కువకు వేయడం, లాస్ అవ్వడం, అమ్మేయడం, ఇదే జరిగిందండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాగే చేశారు. తక్కువ అంటే మిషనే కదా, ఇంకా మనం కష్టపడేది ఏం లేదు కదా అని చెప్పి ఇంకా సంపాదించుకోవచ్చులే అన్నట్టుగా తెచ్చుకుంటున్నారు. కానీ మిషనే అని అనుకోకూడదండి. మనం చేసే వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఉంటుంది. అది తెలియక చాలామంది అపోహ పడుతూ ఉంటారు మిషనే కదా అని చెప్పి.
మనం చేయాల్సిందైతే చాలా ఉంటుందండి. అయితే ఈ మిషన్కి అయితే అంత రాబడి అయితే రాలేదండి. అయితే నష్టం వచ్చిందా అని అనొచ్చు, నష్టం కూడా లేదండి, నష్టం కూడా రాలేదు. ఎందుకంటే నేను అవగాహన ఉంది కదా, నాకు చిన్న మిషన్ మీద చేసిన అవగాహన ఉంది కదా, నాకు దేనికి ఏ కాస్ట్ తీసుకోవాలో నాకు అప్పుడు అవగాహన అయింది. చిన్న మిషన్ మీదే అవగాహన అయింది. స్టిచ్చెస్ని బట్టి, అంటే డిజైన్ని బట్టి కాకుండా స్టిచ్చెస్ని బట్టి ఏ డిజైన్కి ఎంత కాస్ట్ తీసుకోవాలి అని. అయితే నేను నష్టపోకుండా, కస్టమర్ నష్టపోకోకుండా నేను ఒక రేట్ అయితే ఫిక్స్ చేసుకుంటా. ఓకే, పర్లేదు, దీని మీద కూడా నాకు నష్టమేం రాలేదు. కానీ మిషన్స్ చాలామంది అపోహత అయితే తీసుకుంటున్నారండి, మిషనే కదా వర్క్ చేసేస్తుంది కదా, ఇంకా మనం ఇంత సంపాదించుకోవచ్చు అంత సంపాదించుకోవచ్చు అని చెప్పి వాళ్ళకు వాళ్ళు ఒక అంచనాకు వచ్చి తీసేసుకుంటున్నారు. కానీ మిషనే వర్క్ చేసేది మిషనేనండి. మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా చెయ్యాలి, అదైతే తెలీదు, చాలామందికి తెలీదు. ప్లీజ్ అండి, నష్టపోవద్దు, తొందరపడి తీసుకోవద్దు. ఒకవేళ తీసుకున్నా కూడా మీరు ఓర్పుగా చెయ్యండి, చేస్తే మాత్రం నష్టమైతే రాదండి. ఓర్పుగా చేసుకోండి. ఒకవేళ తీసుకోకుండా ఉంటే ఆలోచించండి, ఆలోచించి తీసుకోండి. తీసుకున్న తర్వాత నష్టానికైతే అమ్ముకోవద్దండి, కష్టపడండి. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో అయితే కొంతవరకు నేర్చుకోవాలి. ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతున్నారండి. అయితే టైలరింగ్ రాకపోయినా కూడా ఎంబ్రాయిడరీ చేయొచ్చా అని అడుగుతున్నారండి. ఎంబ్రాయిడరీ అయితే టైలరింగ్ రాకపోయినా కూడా చేయొచ్చు, కానీ మనకి హ్యాండ్స్కి ఎవరికి ఏ సైజ్ హ్యాండ్స్ ఉంటాయి అంటే ఎల్బో హ్యాండ్కి ఎంత పెట్టాలి, షార్ట్ హ్యాండ్కి ఎంత పెట్టాలి, అలాగే నెక్కు బ్లౌజ్ సైజుని బట్టి నెక్కు వెడల్పు, అలాగే నెక్ డీపు ఎంత పెట్టాలి, ఇవి కూడా చూసుకోవాలండి. అయితే టైలరింగ్ వచ్చుంటే అదొక బెనిఫిట్. టైలరింగ్ వచ్చుంటే మనం ఎవరిని అడగాల్సిన పని లేదు, అసలు ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదనమాట. ఒకవేళ టైలరింగ్ రాకపోతే కనుక మనకి నెక్కు ఎక్కువ తక్కువ వేసినా కూడా కస్టమర్ కానీ అలాగే టైలర్ కానీ ఇది కరెక్ట్గా లేదు అంటారనమాట. మనకు టైలరింగ్ వచ్చిందనుకో మనం ఒక ఛాలెంజ్గా బ్లౌజ్ కుట్టి ఇవ్వచ్చండి. ఇదొక టైలరింగ్ వచ్చి ఉంటే ఇదొక సపోర్ట్ లాగా అనమాట. ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇదొక సపోర్ట్ లాగా. ఓకే అండి, ఇదండి నా మిషను. మిషన్ కాస్ట్ ఎంత అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు, అడిగారు. నేను కామెంట్కి కూడా రిప్లై ఇచ్చాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. మిషన్ కాస్ట్ నేను మిషన్ తీసుకుని 2 సంవత్సరాలు అయిందండి. 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. అయితే 1 సంవత్సరం వారంటీ ఇచ్చారు. మిషన్ కాస్ట్ అయితే 4,30,000 అండి. 4,30,000 నేను మిషన్ వాళ్ళకి కట్టాను. ఇంకా కొంత మెటీరియల్ కూడా కొనుక్కోవాలి కదా, మిషన్ తెచ్చి పెట్టేసుకుంటే సరిపోదు కదా. ఇంకా కొంత మెటీరియల్ కూడా తెచ్చుకోవడానికి నాకు అప్పుడు ఈ స్టెబిలైజర్ కానీ, ఇంకా బయట ఎర్త్ ఒకటి వేయించానండి, దానికి కానీ, అలాగే థ్రెడ్స్కి కానీ మొత్తానికి నాకు ఇంకొక 20,000 అయితే అయినాయండి. మొత్తానికి 4,50,000 అయినాయి. అప్పుడైతే నాకు మిషన్ కొన్నప్పుడైతే కొద్దిగా భయం వేసింది. స్టార్టింగ్లో ఎవరైనా భయపడతారనుకోండి, అది వేరే విషయం. పర్లేదు, ఇప్పుడైతే పర్లేదు, బాగానే జరుగుతుంది. అంటే నేనైతే మరీ ఎక్కువ కాస్ట్ తీసుకోను, అలాగని తక్కువ కాస్ట్ కూడా తీసుకోనండి. అలాగని తక్కువ కాస్ట్ కూడా వేయలేను. అంటే నాకు తెలుసు కదా, ఫస్ట్ నుండి అవగాహన ఉంది కదా. కొంతమంది బెదిరిస్తూ ఉంటారు వాళ్ళు, మేము హైదరాబాదులో వేయించుకొచ్చాము, ఇంకా వేరే వేరే చోట్ల వేయించుకొచ్చాము, మీరు 1000 రూపాయలు తీసుకునే డిజైన్కి మేము 500కే వేయించుకొచ్చాము అని చెప్పి నన్ను కొంతమంది బెదిరిస్తూ ఉంటారు. వాళ్ళ బెదిరింపులకైతే నేను అస్సలు భయపడను అనమాట. నేను ఇచ్చే ఫినిషింగ్ చూడండి, అలాగే వాళ్ళు ఇచ్చిన ఫినిషింగ్ చూడండి అని చెప్పి నేను చెప్తా ఉంటాను. నేను వేసే డిజైన్స్ ఎలా ఉంటాయో, అలాగే మీరు ఆన్లైన్లో కొనుక్కున్న ఇంకా వేరే చోట్ల తక్కువకు వేయించుకొచ్చినవి చూసుకున్నా కూడా అవి ఎలా ఉంటాయో ఒకసారి చూసుకోమని చెప్తా ఉంటాను. చూసుకుని వాళ్ళే ఇంకా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అలాగే నేను అయితే ఇంకా అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదండి. నా కష్టానికి తగినట్టుగా నేను వాడే థ్రెడ్స్కి తగినట్టుగా అయితే నేను కాస్ట్ అయితే తీసుకుంటానండి. ఓకే అండి, దీని గురించి అయితే మీకు చెప్పే ఉంటాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను చెప్పినవి మీకు అర్థమయ్యే ఉంటాయి. ఓకే అండి, నా దగ్గర ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఒకటి ఉంది. అలాగే ఈ ఎంబ్రాయిడరీ చేసుకుంటానే నేను చిన్న మిషన్లో కూడా ఎంబ్రాయిడరీ చేసుకుంటానే నేను బ్లౌజులు అయితే కుడతా ఉండేదాన్నండి. అంటే గ్యాప్ ఉంటుంది కదా, మనం ఫ్రేమ్ ఫిట్ చేసిన కాడ నుంచి డిజైన్ స్టార్ట్ చేసిన కాడ నుండి డిజైన్ కంప్లీట్ అయ్యే వరకు కొద్దిగా గ్యాప్ అయితే దొరుకుద్దండి. ఆ గ్యాప్లో ఇంకా ఖాళీగా ఉండటం ఎందుకు, మనకి చాతైన పని వదులుకోవడం ఎందుకు అన్నట్టుగా నేను బ్లౌజులు కూడా కుడతా ఉండేదాన్ని. కుడతా ఉంటే నా ఎప్పుడో కొన్న మిషన్ అయితే పాడైందండి. నా చిన్నతనంలో మా అమ్మ కొనిచ్చిన మిషన్ అయితే పాడైంది. ఇంకా ఆ మిషను పాడైంది కదా, ఇంకా దాన్ని తీసుకెళ్ళినా కూడా చెప్తా ఉన్నారనమాట. మిషన్స్ రిపేర్ చేసే ఆయన చెప్తా ఉన్నారు, ఏంటంటే మిషను నీకు ఇంకా పెద్ద మిషన్ తీసుకోవాలమ్మా, ఈ చిన్న మిషన్తో నీకు అవ్వదు అని చెప్తా ఉన్నారు. ఇంకా నాకు ఇంకా ఆ మిషన్ ఆపేసి నేను ఇంకొక మిషన్ అయితే తీసుకున్నానండి, స్టిచ్చింగ్ మిషన్ కూడా. అది మీరు కూడా చాలామంది చూసే ఉండొచ్చు, చూపిస్తాను చూడండి.
ఇదండి నా స్టిచ్చింగ్ మిషన్. అయితే ఇది కొంచెం త్వరగా అవుద్దండి, నార్మల్ మిషన్ కంటే కొంచెం హై స్పీడ్ అనమాట. దీని కుట్టు కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి చాలా త్వరగా అవ్వాలి, బిజినెస్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకైతే ఈ మిషన్ బెటర్ అండి. దీని కాస్ట్ అయితే మాత్రం 23,800 పడిందండి. నేను ఉషా షోరూంలో తీసుకున్నాను విజయవాడలో. మీకు కావాలంటే దగ్గరలో తీసుకోవడం బెటర్ అండి. మీరు ఉండే ఏరియాకి దగ్గరలో మిషన్స్ రిపేర్ చేసే వాళ్ళ దగ్గర అడిగితే ఇస్తారండి. వాళ్ళ దగ్గర తీసుకోవడం బెటర్ అనమాట. చిన్న చిన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు చేస్తారండి. ఓకే అండి, దీని గురించి దీని ఆపరేటింగ్ కానీ తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియో పెట్టానండి, చూడండి. ఓకే అండి. ఇదొకటండి, ఇదొక మిషను. ఇది చిన్నప్పుడైతే మా అమ్మ కొనిచ్చిన మిషన్ అండి. దీన్ని మార్చడానికైతే నాకు ఇష్టం లేదనమాట. ఇష్టం లేక ఇది ఇలాగే ఉంచుకున్నాను. అయితే నేను ఫస్ట్లోనే ఒక 8 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రిందటైతే ఈ జిగ్జాగ్ హెడ్ అయితే కొనుక్కున్నానండి. హెడ్ కొనుక్కున్నాను కానీ ఈ మిషన్ ఈ బాడీ అంతా కొనుక్కోలేదు. అయితే దీన్ని ఈ హెడ్ తీసి ఈ హెడ్ పెట్టుకుంటా ఆపరేట్ చేసుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడైతే ఈ హెడ్ పెట్టేసుకున్నాను. ఇంకా దీని హెడ్ అయితే తీసి పక్కన పెట్టాను. ఇది జిగ్జాగ్ మిషన్ అండి. నాకు టైం ఉన్నప్పుడైతే నేను శారీస్కి ఫాల్స్ కూడా వేసుకుంటూ ఉంటాను. అంటే నాకు వచ్చిన ఆర్డర్స్ నాకు టైంని బట్టి, టైం లేకపోతే బయట ఇస్తాను, టైం ఉంటే దీని మీద వేసుకుంటూ ఉంటాను. ఇదండి నా మిషన్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.